ఈరోజు నేను చెప్పబోయే వీడియో కామాక్షి దీపం గురించి అండి. అయితే ఈ దీపం ప్రమిదకు గజలక్ష చిత్రం ఉన్నటువంటి దీపంను కామాక్షి దీపం లేదా గజలక్ష్మి దీపం అంటారు. సర్వదేవతలకు శక్తినిచ్చేటువంటి తల్లిగా కామాక్షి దేవికి ప్రతీది కలదు. ఈ కారణం చేతనే కామాక్షి అమ్మవారి ఆలయాలు తెల్లవారుజామునంట మిగిలిన ఆలయాల కన్నా ముందే తెరవబడతాయంట. రాత్రిపూట ఆలయాన్ని మూసివేసిన ఆ తర్వాత అంట దీపం వెలుగులో కామాక్షి దేవిని నిలిచి ఉన్న కామాక్షి దీపం వెలిగేటువంటి ఇల్లంట అఖండ ఐశ్వర్యాలతో అమ్మ కృపతో నిండైతే ఉంటుందంట. ప్రత్యేకించి కామాక్షి అమ్మవారి దీపాన్ని అంటే చాలామంది ఖరీదైన వస్తువులతో సమానంగా చూసుకుంటారు. అయితే హిందువులు ఇళ్లలో కానీ కొన్ని వంశాల వారంటే తరాలు కూడా వాటిని అంటే కాపాడుకుంటూ వస్తున్నారంట. అయితే ఇంట్లో విశేష వ్రతాలు పూజలు ఆచరించేటప్పుడైతే దీన్ని అఖండ దీపంగా అయితే వెలిగిస్తారు. అయితే ప్రమిదిని మాత్రమే కాకుండా అమ్మవారి రూపంగా పెట్టిన అని కలిగి ఉంటుందన్నమాట. యజ్ఞ యాగాదిలో కూడా ప్రతిష్ఠించే వారు కూడా ఈ యొక్క కామాక్షి దీపారాధన అన్నది ఉపయోగించడం అన్నది చేస్తుంటారు. అలాగే కామాక్షి దీపం వెలిగించే సమయాన్ని కొన్ని ప్రక్రియలు పాటించాలి. అది కూడా కామాక్షి దీపాన్ని వెలిగించినప్పుడు దీపం ప్రమిదికు మరియు కామాక్షి అమ్మవారి రూపానికి కుంకుమ అయితే పెట్టి పుష్పంతో అలంకరించి అక్షింతలు సమర్పించి అమ్మవారికి నమస్కరించుకుని పూజ అయితే చేయాలన్నమాట. ఇది అండి కామాక్షి దీపం ఉన్నవారు ప్రతి ఒక్కరికి మంచి వీడియో అయితే ఎందుకు పెట్టుకుంటారు ఏంటనేసి అని సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్స్ పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్లు మీకు వస్తుంటాయి.